నమస్తే, welcome to NVTV 24×7 NEWS CHANNEL. Pattikonda తహసీల్దార్ కార్యాలయంలో ఏదైనా పని నిమిత్తం అక్కడున్న తహసీల్దార్ను లేదా అక్కడున్న అధికారులను త్వరగా కలవచ్చు ఏమో కానీ అధికారుల యొక్క సీల్ వేయించుకోవడం మాత్రం ప్రజలకు పెద్ద సమస్యగా మారింది. తహసీల్దార్ సంతకమైన తర్వాత లేదా అధికారుల సంతకాలు అయిన తర్వాత అక్కడ అటెండర్ మరియు రికార్డ్ అసిస్టెంట్ చేయవలసిన పనిని ఆఫీస్ బాయ్ చేయటం శోచనీయం. ఆఫీస్ బాయ్ తో సీల్ వేయించుకోవాలంటే ఖచ్చితంగా ఆఫీస్ బాయ్ కు 500 లేక 300 ఇస్తేనే సీల్ వేస్తాడు, లేకుంటే కాళ్ళు అరిగేలా తిప్పించుకుంటున్నాడు అని అక్కడికి వచ్చే ఆర్జీదారులు చెప్పుకుంటున్నారు. అలాగే మీరు ఒకవేళ అధికారికి ఆర్ఓఆర్ నిమిత్తం కానీ ఆర్హెచ్ కొరకు ఆర్జీ ఇచ్చినా కూడా అది చివరిగా నా చేతికి రావాల్సిందేనని, దానిని వెతికి పెట్టాల్సిందే రికార్డ్ రూమ్ లో ప్రతిదీ నేనే వెతికేదని, అన్ని నాతో పెట్టుకుంటే మీ పనులు ఆగిపోతాయని ఒక రకంగా భయపెట్టే విధంగా మాట్లాడుతూ ప్రజలను ఇబ్బందికి గురి చేస్తున్నాడు అని అక్కడికి వచ్చే జనాలు గుసగుసలు. స్వామి దర్శనంగా ఈజీగా దొరుకుతుందేమో కానీ పూజారికి కానుకలు ఇవ్వాల్సిందే, కోరికలు తీరవు అనే విధంగా ప్రవర్తిస్తున్నాడని ప్రజలు చెప్పుకొస్తున్నారు.